భారతదేశ రాజధాని ఢిల్లీ మీద ఆధిపత్యం సాధించుకోవడం కోసం ఆ దేశంలో ఉన్నటువంటి పార్టీలు ఏదైతే ఉన్నాయో పార్టీలన్నిటి కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి అక్కడ ఏ పార్టీ ఆధిపత్యం వహించబోతుంది, ఏ పార్టీ జెండా పాతబోతుంది అనే దాని మీద విశ్లేషించడానికి బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ కాకాని తరుణ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్, గతంలో కూడా మీరు ఇచ్చినటువంటి ఎనాలిసిస్ ఏదైతే ఉందో మహారాష్ట్ర కావచ్చు, హర్యానా కావచ్చు, మీరు చెప్పినటువంటి సీట్లు కూడా దాదాపుగా దానికి దగ్గర దగ్గర ఒక 10, ఒక 5 లోపే దానికి తేడా ఉంది. గెలుపు కూడా బీజేపీ అదే విధంగా సాగింది. దీనికి సంబంధించి బీజేపీ ఈసారి ఢిల్లీ రాజకీయాల్లో ఏ విధంగా ఉండబోతుంది? ఈ మూడు పార్టీలు కూడా చాలా ప్రధానంగా దేశ రాజధాని మీద పట్టు సాధించుకోవడం చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు ఢిల్లీ రాజకీయాలు అనేది. ఈ ఫిబ్రవరి 5వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి? అసలు బీజేపీ నిలబడుతుందంటారా, లేదంటే ఏదో నామకే మాత్రం ఉంటుందంటారా?
ముఖ్యంగా మనం గమనించినట్టయితే కనుక దేశం యొక్క ఆర్థిక రాజధాని అయినటువంటి మహారాష్ట్రలో బీజేపీ వారు బలంగా చేయటం, అట్లాగే అక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం అనేది గమనించాము. అలాగే దేశం యొక్క క్రీడా అభివృద్ధికి సంబంధించి క్రీడా రాజధానిగా మనం ఏదైతే చండీగఢ్ కానివ్వండి, హర్యానాను కానీ పరిగణిస్తామో, ఎక్కడైతే రైతు ఉద్యమాలు పేరిట జరుగుతున్నటువంటి ఉద్యమాలు జరుగుతున్నాయో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అక్కడ కూడా బీజేపీ విజయదుందుబి మోగించటం మనం ఇవన్నీ కూడా చూసాం. మీడియా వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ని అధిగమిస్తూ రెండు రాష్ట్రాల్లో కూడా క్లియర్గా బీజేపీ రావటం, గతంలో మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి ప్రచారం చేయటం, అక్కడ 9 నుంచి 16 నియోజకవర్గాల్లో ప్రభావితం అవటం అనేది కూడా మనం గమనించాం. కాబట్టి గ్రౌండ్ స్థాయిలో అంటే అక్కడ ఉన్నటువంటి సమీకరణాలు కూడా ఇవాళ మనం ఢిల్లీ విషయానికి, దేశ రాజధాని ఢిల్లీ విషయానికి వచ్చినట్టయితే కనుక ఢిల్లీని ఒక స్వతంత్ర రాష్ట్రంగా గుర్తించిన తర్వాత బీజేపీ వారు రెండుసార్లు ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఢిల్లీలో దాదాపు 70 కాన్స్టిట్యుయెన్సీలకి మొత్తం ఉన్నట్టయితే కనుక 70 కాన్స్టిట్యుయెన్సీలకి ఒకేసారి కూడా ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్ కూడా ఫిబ్రవరి 5వ తారీఖున జరుగుతుంది. సో 3వ తారీఖుల్లా క్యాంపెయినింగ్ క్లోజ్ అవబోతుంది. మరి ఇప్పటికే జాతీయ నాయకులు అట్లాగే పలు మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నటువంటి హోంమంత్రి శ్రీ అమిత్ షా గారు, అలాగే కేంద్ర పార్టీకి ప్రెసిడెంట్ అయినటువంటి నడ్డా గారు, అలాగే సామ్య రాష్ట్రం అయినటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ గారు, వీరందరూ కూడా అక్కడికి బహిరంగ సభలు ఏర్పాటు చేయటం, మాట్లాడటం జరిగింది. మరి రేపు త్వరలో మోడీ గారు కూడా అక్కడికి వెళ్ళి ఆయన మంత్రాంగాన్ని ఆయన పాచిగా వేయబోతున్నారు. మనం గమనించినట్టయితే కనుక ఈ 70 కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు 12 కాన్స్టిట్యుయెన్సీలు ఎస్సీలకి రిజర్వ్ చేయటం, అలాగే ఇప్పుడు దాదాపు 20% ఓటింగు వారికి ఉండటం, మొత్తంగా ఓవరాల్గా ఓటింగ్లో చూసినట్టయితే మహిళల ఆధిక్యత ఈసారి ఎక్కువగా మనకు కనిపిస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ వారు మహిళల్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు వారు ఏదైతే చెప్పారో వారు అది చేస్తున్నారు. అది వంట గ్యాస్కు సంబంధించింది కానివ్వండి, అలాగే పవర్కు సంబంధించింది కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బిజిలీ సంబంధించింది, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ మీద విశ్వసనీయత దేశం మొత్తం కూడా చూపించారు. మరి గత 13 ఏళ్లుగా కూడా అక్కడ ఆప్ ప్రభుత్వం కేజ్రీవాల్ హయాంలో సాగుతుంది. మరి ఇటీవల ఆయన మీద ఉన్నటువంటి ఆరోపణలు, అలాగే కేసులు, అభియోగాలు ఇవన్నీ కూడా ఆయన మీద ఉన్న ఒక మచ్చ పట్టడం అనేది జరిగింది. అవినీతి మరక అనేది ఆయనకి అంటింది. కాబట్టి అదేవిధంగా ఆయన మంత్రిత్వ శాఖలో ఎటువంటి మీ ఇతర నాయకులు సిసోడియా అయితే కానివ్వండి, వారందరి మీద కూడా అభియోగాలు ఒక ప్రాథమిక దశ వరకు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ గమనించి ఢిల్లీ ప్రజలు వారు జాగరూకతతో ఈసారి భారతీయ జనతా పార్టీని ఎంచుకుందామనే ఉద్దేశంలో ఉన్నట్టుగా అక్కడ గ్రౌండ్ సర్వే వస్తుంది మనకి. కాంగ్రెస్ ప్రభుత్వం వారు, కాంగ్రెస్ పార్టీ వారు ఏదైతే వారు బలం మాకు దేశం మొత్తం కూడా వేస్తుందని చెప్పేసి అంటున్నారో, మరి కేవలం వారు ఢిల్లీ రాజధానిలో కూడా వారు ఎక్కడా కూడా ప్రచారం చేయకపోవటం, వారు ఆప్తో ఖచ్చితంగా కలిసి ఉన్నారా మైత్రి బంధం లేదా అనేది కూడా వారు తెలియచేయపడటం అనేది వాళ్ళ యొక్క నాయకత్వ లోపాలని క్లియర్గా ఇది చూపిస్తుంది. మరి అదే రకంగా భారతీయ జనతా పార్టీని చూసినట్టయితే కనుక ఒక పటిష్ట నాయకత్వం మోడీ గారి రూపంలో మనకి కనిపిస్తుంది. అలాగే ఢిల్లీకి ఈసారి భారతీయ జనతా పార్టీ కనుక ప్రభుత్వం ఫామ్ చేసినట్టయితే కనుక ఖచ్చితంగా దళితుణ్ణి అక్కడ ముఖ్యమంత్రిగా చేసేటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ పెద్దలకు ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈసారి ఈ కాన్స్టిట్యున్సీలు గతంలో 12 కాన్స్టిట్యున్సీలు కూడా ఆప్ వారు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు గెలిచినప్పటికీ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికీ భారతీయ జనతా పార్టీ వారు ఆధిక్యత చూపించడం అనేది జరిగింది. కాబట్టి ఈసారి గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే కూడా విభిన్నంగా పోలింగ్ అనేది జరగబోతుంది అనేది మనకి వస్తున్నటువంటి ప్రాథమిక సమాచారం. కాబట్టి రేపు ఫిబ్రవరి 5వ తారీఖు ఎలక్షన్ అయిన తర్వాత ఫిబ్రవరి 8వ తారీఖున ఖచ్చితంగా బీజేపీ పార్టీ వారు సెలబ్రేషన్స్ చేయటం, అలాగే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దాని గురించి గట్టి ఎత్తున సెలబ్రేషన్ జరుగుతాయని చెప్పేసి మా అంచనా. కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ వారు విజయదుందుబి మోగిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.
గతంలో జరిగినప్పుడు కూడా హర్యానా కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, అక్కడ ఏదైతే మోడీ మంత్రం ఏదైతే ఉందో మోడీ మంత్రం కావచ్చు, పవన్ కళ్యాణ్ చరిష్మా కూడా బాగా ఉపయోగపడ్డాయి. లాస్ట్లో వచ్చి ఆ విజయాన్ని అట్ట తనుకొని వెళ్ళిపోతున్నారు. ఈసారి కనుక తీసుకుంటే కూడా ఫిబ్రవరి 5వ తారీఖు కూడా దీనికి ఎన్నికలు రాబోతున్నాయి. మోడీ చరిష్మా కూడా వర్కౌట్ అయ్యిద్ది అంటారు అదే ఫార్ములా ఇక్కడ?
తప్పకుండా, ఎందుకంటే మోడీ గారు గంగా ప్రక్షాళన ఎలా అయితే చేశారో అలాగే ఢిల్లీ ప్రజలు కూడా అక్కడ ఉన్నట్టు యమునా నది ఏదైతే ఉందో యమునా నది ప్రక్షాళన మీద కూడా చాలా వారు కీలకంగా భావిస్తున్నారు. అలాగే ఢిల్లీలో కాలుష్యం అనేది తీవ్రంగా పెరిగిపోయింది. దేశ రాజధానిలో కనీసం ఒక స్వచ్ఛమైనటువంటి గాలి కూడా పీల్చుకోలేని పరిస్థితి వచ్చేసింది. కాబట్టి అక్కడ ట్రాఫిక్ కానివ్వండి, కాలుష్యం కానివ్వండి, యమునా నది యొక్క కాలుష్యం కానివ్వండి, ఇవన్నీ కూడా అక్కడ వ్యక్తుల్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. అలాగే కరెంటుకు సంబంధించినటువంటి అంశాలు, ఎడ్యుకేషన్కి సంబంధించిన అంశాలు, ఇవన్నీ కూడా అక్కడ ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. మధ్యతరగతి సామాన్య ప్రజలందరూ కూడా తప్పకుండా యమునా నది యొక్క ప్రక్షాళన ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి అప్పట్లో ఆప్ తరపున కేజ్రీవాల్ గారు వాగ్దానం ఇవ్వటం, ఆయన ఆ వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేయలేక ఫెయిల్ అయిన పక్షంలో బీజేపీ వారు ఆయన కటౌట్ని యమునా నదిలో ముంచడం కూడా జరిగింది. మరి ఇది ఒక సింబల్గా మనం భావించాలి. ఎందుకంటే నదిలో మునిగిపోతున్నటువంటి పార్టీగా ఆప్ని వారు చిత్రీకరించడం జరిగింది. ఇవాళ మనం యమునా నది పరిస్థితి కూడా చూస్తే అదే అర్థమవుతుంది. కాబట్టి అటు యమునా నది ప్రక్షాళన కావాలన్నా లేదా ఢిల్లీ ప్రజలకి కాలుష్యం నుంచి కూడా విముక్తి రావాలన్నా మోడీ గారు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో దానికి అవసరమైనటువంటి ఆర్థిక వనరులు కూడా చేకూర్చి తప్పకుండా ఆయన అంతర్జాతీయంగా కూడా సొల్యూషన్స్ తీసుకొచ్చి దానికి ఒక ఢిల్లీ ప్రజలకు ఒక సొల్యూషన్ చూపించి దేశంలో, దేశ రాజధానిలో కూడా బీజేపీ వారు బలమైన పార్టీగా నెగ్గుతారని.